Nandamuri Tarakaratna గారు అనారోగ్య కారణంగా మరణించిన సంగతి తెలిసిందే. nandhamuri ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో సినిమాలకు వచ్చినప్పటికీ అనుకున్నంత సక్సెస్ కాలేకపోయారు. కానీ రాజకీయాల్లో ఎదగాలనుకున్నారు. ఈలోపే ఆయన అకాల మరణం ఎంతోమందికి షాక్ ఇచ్చింది. అయితే తారకరత్నది ప్రేమ వివాహం. ఆయన భార్య పేరు alekya reddy. వీరి ప్రేమను పెద్దలు అంగీకరించకపోవడంతో వారిని ఎదిరించి పెళ్లి చేసుకున్నారు. ఈ జంటకి ముగ్గురు పిల్లలు. అయితే పెళ్లి తర్వాత ఫ్యామిలీకి దూరమయ్యారు తారకరత్న. రీసెంట్గానే పన్నెండేండ్లు పూర్తయ్యాయి వీళ్ళ పెళ్లి జరిగి. తారకరత్న చనిపోయినప్పుడు ఆయన తల్లిదండ్రులు వచ్చారు. మరి ఆ తర్వాత పిల్లలతో మాట్లాడుతున్నారా, అలేఖ్యను దగ్గరికి తీసుకున్నారా అనే సందేహాలు ఎంతోమందికి ఉన్నాయి. వాటికి రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో సమాధానం ఇచ్చారు alekya reddy. తారకరత్న గారి పేరెంట్స్ మీ పిల్లలతో మాట్లాడుతున్నారా అని ఆమెను ప్రశ్నించగా, ఇప్పటి వరకైతే లేదు, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా మాట్లాడతారని చెప్పారు అలేఖ్య. అలాగే అన్న చనిపోయాక మీతో మాట్లాడారా అంటే లేదు అని సమాధానం ఇచ్చారు. మీ పిల్లల ఎడ్యుకేషన్ బ్రాహ్మిణి లోకేష్ చూసుకుంటున్నారా అని అడగ్గా నోమా అని రిప్లై ఇచ్చింది. ఆయన మరణించాక మీరు ఆయన ఫ్యామిలీతో మాట్లాడారా అంటే ఎస్ ఎస్ అంటూ ఓపికతో అన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. అలాగే తారకరత్న చివరిగా తన పేరెంట్స్తో రెండు వేల ఇరవై రెండులో మాట్లాడడానికి ప్రయత్నించారని కూడా ఆమె మెన్షన్ చేసింది. ఆ రిప్లైస్ నేడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.